అంటే రెండవ అధ్యాయము అరవై రెండవ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అంటే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే. పుంసః అంటే పురుషుడని కాదు, స్త్రీ, వ్యక్తి, ఒక జ్ఞాని, ఎవరైనా ఒక వ్యక్తి. ధ్యాయతో విషయాన్ పుంసః అంటే ఒకానొక వ్యక్తి ఏ విషయాలను గురించి ఆలోచిస్తూ ఉంటాడో, అంటే ఏదైనా చూస్తారు, ఆ వస్తువును చూడంగానే దాని గురించి ఆలోచిస్తారు. ఆలోచి సంగస్తేషూపజాయతే అంటే ఎప్పుడైతే ఒక విషయాన్ని చూసి దాని గురించి ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఏమవుతుందంటే దాని మీద ఆసక్తి, ఇష్టం అనేది కుదురుతూ ఇష్టం అనేది వస్తుంది అన్నట్టు. సంగాత్ సంజాయతే కామః, ఎప్పుడైతే ఇష్టాన్ని పెంచుకోవడం వల్ల ఏమవుతుంది, కోరిక పుడుతుంది, అది నాకు కావాలి అనే కోరిక అనేది వస్తుంది. కామాత్ క్రోధో బిజాయతే, ఎప్పుడైతే కోరిక కలుగుతుందో ఆ కోరికని ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళ మీద కోపం అనేది వస్తుంది. క్రోధం అంటే విపరీతమైనటువంటి కోపం. అయితే ఇప్పుడు ఈ రెండు శ్లోకాలు దీనికి సంబంధించి ఇంకొక శ్లోకం శ్లోకం అనేది ఉంటుంది. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఎప్పుడైతే మనకి ఏ విషయం గురించి ఆలోచిస్తామో దాని మీద ఆలోచించడం వల్ల ఇష్టం వస్తుంది, ఇష్టం వల్ల కోరిక పుడుతుంది, ఆ కోరిక నెరవేరకపోవడం వల్ల కోపం వస్తుంది, ఆ కోపం వల్ల ఏమవుతుంది, సమ్మోహ అంటే విపరీతమైనటువంటి ఇష్టం వల్ల తన కర్తవ్య కర్మలనే మర్చిపోతాడు, తన డ్యూటీస్ ఏంటో రెస్పాన్సిబిలిటీ ఏంటో అవన్నీ మర్చిపోయి సమ్మోహ స్మృతి విభ్రమ, ఆ మోహం వలన ఏమవుతుందంటే స్మృతి విభ్రమ అంటే అంతకు ముందటువంటి తెలివి జ్ఞానము సహజ సిద్ధంగా ఉంటుంది కదా, అవన్నీ కూడా కోల్పోవడం జరుగుతుంది. ఆ ఎదుట ఆ అడ్డుకున్న వాళ్ళు ఉంటారు కదా కోరికలని, వాళ్ళు మన తల్లిదండ్రులే కావచ్చు, తోబుట్టువులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ కోరికకి ఎవరైతే అడ్డుపడతారో వాళ్ళని కూడా మర్చిపోతారు అన్నట్టు, ఎవరు వాళ్ళు ఏంటనేది కూడా మర్చిపోతారు. స్మృతి భ్రంశాత్ బుద్ధి నాశో, ఎప్పుడైతే ఆ వివేకాన్ని తెలివిని జ్ఞానాన్ని పోతుందో అప్పుడు ఏమవుతుందంటే బుద్ధి నశిస్తుంది. బుద్ధి నాశాత్ ప్రణశ్యతి, ఎప్పుడైతే బుద్ధి నశిస్తుందో అతను నశిస్తాడు, ఇక మానవత్వం అనేది లేకుండా పోతుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, ఏదైనా మనం చూసినప్పుడు అక్కడే వదిలేయాలి. దాని గురించి ఎక్కువగా మనం ఆలోచించడం వల్ల ఏమవుతుంది, ఇష్టం పెరుగుతుంది, ఇష్టం వల్ల కోరిక పుడుతుంది, కోరిక వలన కోపం వస్తుంది, ఆ కోపం వలన మోహం, అది లేకుంటే నేను ఉండలేను, దాన్ని అడ్డుకున్న వాళ్ళ మీద విపరీతమైన కోపం వచ్చి ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకి తెలియదు. వివేకాన్ని, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి సహజ సిద్ధంగా ఉన్నటువంటి బుద్ధి నశించి ఆ మానవత్వం అనేది నశించిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు, ఒక అమ్మాయి చూస్తాడు, చూసి ఓకే వదిలేస్తే ఏం కాదు. అమ్మాయిని చూసి తన రూపాన్ని, ఆకారాన్ని మనసులో ఊహించుకుంటాడు. ఊహించుకున్నాక ఏమవుతుంది, అమ్మాయి మీద ఇష్టం అవుతుంది. అమ్మాయి మీద ఇష్టమైనప్పుడు ఎలాగైనా అమ్మాయిని ప్రేమించాలి, లేకపోతే పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. సపోజ్ అమ్మాయి రిజెక్ట్ చేసింది అనుకో, అప్పుడే ఏమవుతుంది, అమ్మాయిని చంపడానికైనా సిద్ధంగా ఉంటాడు. లేకపోతే ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోయినా ఒప్పుకోకపోయినా ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోయినా కోపం అనేది వస్తుంది. ఆ తన మీద ఎక్కువ వ్యామోహాన్ని పెంచుకొని తను లేకపోతే నేను ఉండలేను అనే భావనతోటి ఎదుట తల్లిదండ్రులైనా కావచ్చు, పెద్దవాళ్ళైనా కావచ్చు, వాళ్ళని ఎదిరించి తనైనా ఆత్మహత్యకు సిద్ధపడతాడు అన్నట్టు. ఎట్లా అంటే తన బుద్ధి నశిస్తుంది. అప్పుడు ఏంటి, తనైనా ఆత్మహత్య చేసుకుంటాడు, లేకపోతే అడ్డుకున్న వాళ్ళనైనా ఏమైనా చేయొచ్చు, లేకపోతే అమ్మాయి రిజెక్ట్ చేసినా కూడా అమ్మాయినైనా సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం, అలాగే చేయవచ్చు.